రాసి పెట్టుకోండి, కన్యారాశి వారి జాతకంలో మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు రెండు వేల ఇరవై ఐదులో వీరు కొడితే కుంభస్థలమే. నమ్మలేని రాజయోగం, అసలు మిస్ కాకండి. కన్యారాశి వారి జాతకంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు? రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు చూస్తారు. మతి పోగొట్టే అద్భుతమైన పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వాదాలు మీకు ఫలిస్తాయి. సమస్యగా అనిపించిన అంశాన్ని మీరు అసలు నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులతో వ్యవహారాలతో అంటే ముట్టనట్లు ఉండాలి. ప్రయాణాలు శుభప్రదం. శివుణ్ణి ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రయత్నించిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. చెడు తలంపులు అసలు వద్దండి. కీలకమైన విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవరుచుకోవాలి. గిట్టని వారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. శివధ్యానం మీకు ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ కన్యారాశి వారికి సమయం కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ జీవితంలో ఈ సమయంలో లభించబోతూ ఉంది. ఊహించని రాజయోగం కలగబోతూ ఉంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయాన్ని చూస్తారు. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీ కలలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. ఈ ఏడాది ఈ రాశి వారికి అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయి.
ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యారాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మే నెల నుండి పదవ స్థానమునందు సంచరించనున్నాడు. శనిదేవుడు ఏడవ స్థానమునందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి ఆరవ స్థానమునందు, కేతువు మే నుండి పన్నెండవ స్థానమునందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్పులు తెచ్చి శుభ ఫలితాలు తెచ్చే సంవత్సరంగా మనం చూడవచ్చు. అంతేకాదు ఈ రాశి వారి ఉద్యోగులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహ లాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన సంవత్సరం కనిపిస్తుంది. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. రైతాంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు, సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహువు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలి. కన్యారాశి వారి శత్రువులపైన విజయం పొందెదరు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువు మీ యొక్క ఉన్నతిని కొనియాడెదరు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చే శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి జీవితం గురించి అయితే మనం అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలో నేను లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని మంచి మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, మరొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది.
పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుందండి. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కన్యా రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్య విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారికి తమ జీవితం పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు ఒక చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. చూశారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నో నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.